మన శరీరంలో రక్షణ వ్యవస్థ ఉంది, దాన్నే మనం ఇమ్యూనిటీ అంటాం. మన ఇమ్యూన్ సిస్టంలో చాలా రకమైన సైనికులు ఉంటారు. అందులో ప్రధానమైన సైనికులు B-Cells. ఈ B-Cells మనల్ని కాపాడాల్సినవే, కానీ కొన్ని కొన్నిసార్లు ఇవే మన శరీరం మీద దాడి చేస్తా ఉంటాయి. సో ఇప్పుడు B-Cells మన శరీరంలో ఎలా పనిచేస్తాయి, అలాగే ఇవి మనకు వ్యతిరేకంగా పనిచేయడం వల్ల వచ్చే సమస్యలు ఏంటి, వాటిని మనం ఎలా అధిగమించవచ్చో తెలుసుకుందాం. అసలు ఈ B-Cells అంటే ఏంటి? ఇవి ఒక రకమైన వైట్ బ్లడ్ సెల్స్, అంటే తెల్ల రక్త కణాలు. సో ఈ B-Cells ఏం పని చేస్తాయి అంటే యాంటీబాడీస్ ని ఉత్పత్తి చేస్తాయి. అసలు ఈ యాంటీబాడీస్ అంటే ఏంటి? ఇవి మన శత్రువుల్ని ఐడెంటిఫై చేసే స్టిక్కర్ లాంటివి. వైరస్ కానీ బ్యాక్టీరియాని కానీ అంటుకుని అవి మన బాడీలో ఎంటర్ అయినప్పుడు పూర్తిగా నాశనం చేయడానికి ఉపయోగపడతాయి. సాధారణ పరిస్థితుల్లో మనకి ఇన్ఫెక్షన్స్ కానీ, ఏదైనా జలుబు చేసినా, లేకపోతే ఏదైనా వ్యాక్సిన్స్ తీసుకున్నా కూడా మన బాడీలో B-Cells అనేవి యాక్టివ్ గా పనిచేసి యాంటీబాడీస్ ని రిలీజ్ చేసి ఆ సిట్యువేషన్ నుంచి మనం బయటకు రాగానే అవి అన్ని పనులు ఆపేసి నిద్రపోతా ఉంటాయి. ఇది నార్మల్ గా మనం చూసే B-Cell function. సమస్య ఎక్కడ మొదలవుతుందంటే కొన్ని సందర్భాల్లో B-Cells confuse అవుతాయి. అప్పుడు ఏం జరుగుతుందంటే B-Cells శత్రువుల్ని కాకుండా మన శరీరంలోనే ఉన్న జాయింట్స్ ను, లేకపోతే స్కిన్ ను, నర్వ్స్ ను, లేకపోతే రక్త నాళాలను, లేకపోతే రక్త కణాలను దాడి చేయడం మొదలు పెడుతుంది. వాటి మీద యాంటీబాడీస్ ని ప్రొడ్యూస్ చేయడం మొదలు పెడుతుంది. దీన్నే అంటారు autoimmune condition. మన శరీరమే మన శరీరంతో పోరాడే పరిస్థితి. B-Cells తప్పుగా పనిచేస్తే అనవసరమైన యాంటీబాడీస్ అనేవి బాడీలో తయారవుతాయి. వీటినే మనం ఆటో యాంటీబాడీస్ అంటాం. ఈ ఆటో యాంటీబాడీస్ ఏం చేస్తాయి? జాయింట్స్ లో ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తాయి, కిడ్నీస్ ని డ్యామేజ్ చేస్తాయి, అలాగే స్కిన్ మీద ర్యాషెస్ లాగా వస్తాయి, అలాగే నర్వ్ లో పెయిన్ లాగా కూడా కనిపించడం జరుగుతుంది. ఉదాహరణకి rheumatoid arthritis, systemic lupus erythematosus, Sjogren syndrome, అలాగే వాస్కులైటిస్, ఇవన్నీ వీటి వల్ల వచ్చిన సమస్యలే. ఈ సమస్యలు ఒక్క రోజులో రావు, నెలలు సంవత్సరాల్లో నిదానంగా మొదలై పెరుగుతూ వస్తాయి. మరి B-Cell autoimmune సమస్య ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? పొద్దున్నే లేచినప్పుడు మార్నింగ్ స్టిఫ్నెస్ ఉంటుంది. మార్నింగ్ చేతులు కానీ పా కాళ్ళు కానీ పట్టేస్తున్నట్టుగా ఉండటం కానీ, అలాగే అతిగా అలసిపోవడం, ఫటీగ్. వీటితో పాటు కొన్నిసార్లు టెస్ట్ చేసినా కూడా చాలా వరకు నార్మల్గా రావడం, లేకపోతే ఈ స్కిన్ ప్రాబ్లంతోనో కిడ్నీ ప్రాబ్లంతోనో కాంబినేషన్లో జాయింట్ పెయిన్స్ ఉండడము, ఇట్లా చూడడం జరుగుతుంది. అందుకనే చాలా మంది డాక్టర్ నాకు నొప్పులు ఉన్నాయి కానీ కారణం ఏంటో తెలియట్లేదు, ఎన్ని టెస్టులు చేసినా నార్మల్ గానే ఉంటున్నాయి అని వాపోతుంటారు. ఇక్కడే ఇలాంటి పరిస్థితుల్లోనే ఒక రుమటాలజిస్ట్ సలహా అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. మరి దీన్ని ఎలా కంట్రోల్ చేస్తాము? ముఖ్యంగా గుర్తుంచుకోండి, మనం ఇమ్యూనిటీని చంపడం లేదు, అదే ఇమ్యూనిటీని సరైన దారిలో పెట్టే సొల్యూషన్ ని మనం సజెస్ట్ చేస్తున్నాం. మరి వీటి ట్రీట్మెంట్ లో మనం ఏం యూజ్ చేస్తాము అంటే బీ సెల్ యాక్టివిటీని తగ్గించేలాంటి కొన్ని మెడిసిన్స్ మనం యూజ్ చేస్తాము. వీటి వల్ల ఇన్ఫ్లమేషన్ అనేది నిదానంగా తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే auto immune B cell activity వల్ల బాడీలో వచ్చిన డ్యామేజెస్ ని రికవర్ చేయడానికి rehabilitation, muscle strength, bone strength, ఇంకా రకరకాలు అలాగా, అలాగే లైఫ్ స్టైల్ చేంజెస్, ఇవన్నీ మనం ట్రీట్మెంట్ లో యూజ్ చేయడం అనేది జరుగుతుంది. సో పెయిన్ కిల్లర్ దీనికి ట్రీట్మెంట్ అస్సలే కాదు. మరి ఇప్పుడు అర్థమైందా ఇమ్యూనిటీ సమస్యలు ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి అనేది? మన బీ సెల్స్, మనల్ని ప్రొటెక్ట్ చేయవలసిన బీ సెల్స్ మనల్ని దాడి చేసినట్లయితే వచ్చే ఆటో ఇమ్యూన్ సమస్యల్ని మనం ఇలా హ్యాండిల్ చేస్తాం. సరైన అవగాహన, సరైన డాక్టర్, సరైన టైంలో చికిత్స, ఇవే మీ భవిష్యత్తుని కాపాడతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇట్లాంటి సైన్స్ ఇంకా సింపుల్ గా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.